ఎక్కడ రెడీ అవుతున్నాడు వైజాగ్ లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్ ఏం జరిగింది సర్వేలెన్స్ పెట్టించాను ఆల్రెడీ లైన్స్ తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాలెన్స్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఎవరు మీరు నీ రెండొందల ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లున్న నా వైజాగ్ కానిస్టెన్సీలోకి వచ్చి వెయ్యి మందికి ఉద్యోగాలు వంద కోట్ల ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఏరియాక్స్ నేను అడగొద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ సార్ గొడవ చేయకండి కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చోబెనండి నేను చెప్తున్నా నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఉరికి ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను అసలే ఎవరి మీద ఎలా అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కుట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునేవాడే బిజినెస్ మ్యాన్ అవుతాడు నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి అంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టి పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రలో తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడు పని ఇవ్వడం నేను మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎవ్వడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైనింగ్ ఇంకెవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి కాదు వాడి కిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రా ఇంట్రా వేసి చేయండిరా నువ్వు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా మధ్య తీసుకుంటే ఖర్చయిపోతే తీసుకోలేదు కి అప్లై చేశాను పదిహేను రోజులు శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి సూపర్ మీరు స్వామి లోన్ శాంక్షన్ ఇప్పుడు ఇప్పుడు లోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి గొడవ అయిందంట ఎస్ సార్ నాకు నీలో హీరోయిన్ చూడాలని ఉందయ అర్థం కాలేదు సార్ టెరిమిండేషన్ ఎందుకు సార్ ఇందాక నువ్వు కొట్టినాడు అంటే నీకు భయం లేదడు కదా అస్సలు సార్ నాకుంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా బ్రహ్మాండంగా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకొని ఇట్లా ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు ఫిక్స్ అయ్యాడు ఇంతకేమంటారు నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో అవుతావు నాకు నీలో హీరోని చూడాలని ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాట మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి పిరికేదావా పిరికేదావా అని ఎక్కడైనా మర్చి పెట్టుకో పోన్లే స్లోగానే తిట్టాడు మొన్న పెళ్లి చూపుల్లో నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్ గా చేయమన్నారు సడన్ గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు వెళ్ళి అద్భుతంగా చేసే బాధ్యత మాది ఉంటానండి అలాగే మంచిదే బాబునా వెళ్ళి ఎరగదిస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఇరగతిస్తాం అన్నారు ఎందుకు ఉద్యోగం దొబ్బింది మరి ఇప్పుడు ఏం చేస్తాం ఏం చేస్తాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పేసి సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ శాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయను అంటున్నాడు మనలో అనమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నేను నెల రోజుల్లో ఉద్యోగం అంటే సార్ మీ తర్వాత ఆనంద్ బాబు సిఇఓ అయితే బాగుంటుంది సార్ సంజయ్ ఆనంద్ అసలు సీఈ అవ్వాలని లేదు నువ్వు కొత్తగా అలాంటివి మీ పెట్టకమ్మా అయినా అన్నయ్య మా అబ్బాయిని సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు ఏమన్నాయ అంటే ఆనంద్ కచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈఓ అవుతాడు బాబాయ్ ఇంతకే ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి అన్నయ్య నువ్వు అనుమాను పొద్దున్న కల్లా ఇక్కడ ఉంటాడు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందన షీఈస్ బ్యూటిఫుల్ వాడు నాన్నతో మాట్లాడినా ఏమంటా నానా అది కాదురా నాకున్నదే చేసుకోలేదు నీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోమంటావా అది కాదు నాన్న నెల రోజులు మీ బర్త్డే వస్తుంది ఆ రోజుకల్లా కల్లా వైజాగ్ ఫ్యాక్టరీలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి ఆ వెయ్యి మంది ఫ్యామిలీస్ లో హ్యాపీనెస్ మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అది అయ్యాక మాట్లాడుకుందాం హలో ఫస్ట్ టైం అవును సో మెనీ టైమ్స్ చేసి మాట్లాడదేంటి హలో అన్నయ్య బావ మీట్ అవుదాం అంటే కాఫీ షాప్ కి వచ్చాను నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ లో సారీ బ్రదర్ సారీ సారీ హలో అన్నయ్య నువ్వు పెళ్లికి ముందే మీటింగ్లు పెట్టుకుంటే పెళ్లి టైం కి మేము సెటిల్మెంట్ లు పెట్టుకోవాల్సి వస్తుంది అసలు ఒక్కటే ఎందుకు నా ఫ్రెండ్ తో కలిసి వచ్చాను అన్నయ్య అయినా నువ్వు కూడా వస్తావేమోనని కాల్ చేశాను నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను అయ్యాక వస్తాను పోన్ పెట్టి పెట్టి మిమ్మల్ని ఇంత ముందు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేశారు ఎక్స్క్యూజ్ మీ సార్ హలో నేను ఇక్కడ ఇంటర్వ్యూలోనే ఉన్నాను అయ్యాక చేస్తానని చెప్పారు కదా మిస్టర్ సిస్టర్ ఇంతకు ముందు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేశారు సారీ సార్ కట్టేస్తాను కట్టేస్తాను ఎందుకే ఇంతకు ముందు ఉద్యోగం తీసేశారు సార్ మీరు హెచ్ఆర్ గా మనేసి డిటెక్ట్ గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది చూసింది చాలు నిజమే ఈ వీడి తొక్కలు వచ్చాడు సుబ్బయ్య ఎక్కడ నేను సుబ్బు ఫ్రెండ్ని పెద్దవాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని కార్ ఆపితే వీళ్ళని ఏడిపిస్తున్నారు నాన్నకి ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది ఓకే ఓకే ఐ లీవ్ యు గైస్ క్యారీ ఆన్ బై బై ఓ టైల్స్ చూస్తే అన్నయ్య అని ఉంది అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను అన్నయ్య ప్రాబ్లం అన్నా అని మెసేజ్ చేస్తుందో ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు కనివ్వండి దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు మరి నువ్వేంటి నీ హైట్ ఏంటి నీ ఫిజిక్ ఏంటి నీ కలర్ ఏంటి అసలు నువ్వు నన్ను అనొచ్చా ఆ మాటకు వస్తా నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్నయ్య అనొచ్చా అందుకని వదిలేసి వెళ్ళిపోతారా నువ్వు అదే నెంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాను వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు అప్లోడ్ చేస్తాను హలో ఏంటి హీరోయిజం చూపిస్తున్నావా

ఎవడరా నువ్వు ఏం చేస్తుంటావు ఎక్కడికి నుంచి వచ్చావు నేనే ఒక ఇంటర్వ్యూ నుంచి వస్తున్నాను మధ్యలో నీ ఇంటర్వ్యూ ఏంట్రా రేయ్ నిన్న ఎవడో తెలుసా నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా ఒక్కళ్ళేడు మొత్తం జంపు అయినా సరే నన్ను కొడితే ఎవడొస్తాడో తెలుసా అంబులెన్స్ చేసుకుని డ్రైవర్ ఒక్కడు ఏంటి మజాకు ఉందా ఇది ఎక్కడితో తాగదు నన్ను టచ్ చేస్తే బేగం భాష వస్తాడు భాష వచ్చాడు ఇంకొచ్చి ఇంకొచ్చి భాషను కొట్టేస్తా ఏంటి భాషను కొట్టేస్తావా ఏంటి భాష భాష పెద్ద రౌడీ అడగేది చెప్పరా భాషను కొడితే ఎవడు వస్తాడు భాషను కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడు షరీఫ్ ఎంత పహిల్వాన్ తెలుసా బాబోయ్ మరి షేక్ పేట్ షరీఫ్ ని కొడితే ఎవడు వస్తాడు నేను షేక్ పేట్ షరీఫ్ ని కొట్టేస్తావా నేను షేక్ పేట్ షరీఫ్ ని కొట్టేస్తావా రా ఇడికి షేక్ పేట్ రే రే ఎంత ఎక్సైట్ అవకరా షేక్ పేట్ షరీఫ్ ని కొడితే ఎవడు వస్తాడు చెప్పు షరీఫ్ ని కొడితే మలక్ పేట్ మల్లేష్ వస్తాడు ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడో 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 అయితే పది వెళ్ళిపోతాం అన్న పేరు చెప్పండి ఎలా భయపడ్డాడు నేను చెప్పేది ఆ కొట్టేందుకు డైరెక్ట్ గా మలేషన్ కూడా పని అయిపోతుంది కదా